హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, jagan సీఎంగా కేవలం ఏదో కొన్ని సంక్షేమాలకు పనికొచ్చే పథకాలు మాత్రమే ఉన్నాయి. ap అభివృద్ధి చెందింది ఏమీ లేదు. ఆ సంక్షేమ పథకాల వల్ల చాలా అప్పులయ్యాయి, రాష్ట్రమంతా అప్పుల్లో కూరుకుపోయింది అని the so called senior leader Chandrababu Naidu కానీ, ఆయన సహచరుడు pavan కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు. సో మీకు అభివృద్ధి కనిపించట్లేదా? ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టాడు, అలాగే ఇండస్ట్రియల్ కారిడార్ ఏంటి, ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సరే, అవన్నీ మీకు కనిపించట్లేదా? ఎందుకంటే మీకు అధికారమే పరమావధి. సో మీరు ఎటు తిరిగి అధికారంలోకి రావాలి. అందుకని అంత సీనియర్ మోస్ట్ అయిన చంద్రబాబు నాయుడు తన వల్ల కాక pavan కళ్యాణ్ని కలుపుకున్నాడు. అలాగే బీజేపీ, ఓకే, దీన్ని పక్కన పెడదాం. pavan కళ్యాణ్కి తెలియని విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు చాలా డేంజరస్ ఫెలో. పిల్లనిచ్చిన మామ, బావమరిది హరికృష్ణ, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, ఇంకా తను వాడుకుని అలా వదిలేస్తాడు. సో pavan కళ్యాణ్ పరిస్థితి కూడా అదే, అది అందరికీ తెలుసు, అది జరుగుతుంది. అయితే మనం మాట్లాడుకుంటుంది చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో jagan ఏదైతే అమలు చేశాడో చాలా కార్యక్రమాలు అవి నేను చేస్తాను, కంటిన్యూ చేస్తాను, దానికంటే ఎక్కువగా ఇస్తాను, వాలంటీర్లకు పదివేలు, అలాగే పెన్షన్ ఇంకా ఎక్కువగా, ఇంకా వ్యవసాయ రైతులకు ఇవన్నీ. సో ఆల్రెడీ jagan ఇస్తున్న దాంట్లో చాలా ఎక్కువగా నేను ఇస్తాను అని చెప్తున్నాను. jagan చెప్పట్లేదు, తను ఎంత ఇస్తానో అంత ఇస్తాను అంటున్నాడు, కొంచెం మార్జిన్లో ఎక్కువ ఇస్తానని చెప్పాడు. సో మరి jagan ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అప్పుల పాలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు నువ్వెలా మేనేజ్ చేస్తావు? నువ్వు అప్పులు చేయకుండా ఎలా ఉంటావు? అయితే అది అడిగితే తనేమంటాడు, నేను సంపదను సృష్టిస్తాను. ఎలా సృష్టిస్తావా? నీ దొడ్లో ఏమైనా డబ్బులు కాచే చెట్టు ఉందా? ఎలా సృష్టిస్తావు? నిజంగా నువ్వు సంపద సృష్టించగలిగే దమ్ముంటే నువ్వు పరిపాలి ఆంధ్రప్రదేశ్ నువ్వు పరిపాలించిన ఐదు సంవత్సరాలు ఎందుకు సృష్టించలేకపోయావు? ఎందుకు అప్పులు చేసావు? ఎందుకు అభివృద్ధి చేయలేకపోయావు? సరే, దాన్ని పక్కన పెడదాం. కొత్తగా ఏర్పడ్డ గవర్నమెంట్ కాబట్టి కొంత టైం పడుతుంది, సంథింగ్ ఏదో అనుకుందాం. తర్వాత తర్వాత ఐదు సంవత్సరాలు jagan పరిపాలించాడు కదా, jagan అప్పులు చేస్తున్నాడు కదా. నిజంగా ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే, ఒక నిజమైన నాయకుడు అయితే సంపదను ఎలా సృష్టించాలో నువ్వు సజెస్ట్ చేయొచ్చు కదా గవర్నమెంట్కి. ప్రత్యర్థి గవర్నమెంట్ అయితే ఏమి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాబు ఇలా చేయండి, ఇలా చేస్తే మనకు సంపద వృద్ధి అవుతుంది, మనము ఇంకా చేయొచ్చు అని ఎందుకు సలహా ఇవ్వలేకపోయావు? visionery అంటావు. అంటే ఆ సంపద సృష్టించడం అవన్నీ ఉత్తమాటలే, ఏదో చెప్తావు. నీకు ఈ మధ్య మతిమరుపు వచ్చింది. మొన్న అన్నావు నెల్లూరు, చిత్తూరు, చెన్నై ఈ మూడింటిని కలిపి అదేదో ట్రిపుల్ కా కారిడార్ ఏదో మూడు నగరాలుగా మారుస్తానంటావు. సిగ్గుందా? చెన్నై ఏపీలో ఉందా? చెన్నై నగరాన్ని, నెల్లూరుని, చిత్తూరు, తిరుపతి, చిత్తూరుని దాని అంతా కలిపి ఏదో చేస్తాను, అభివృద్ధి చేస్తాను అంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలియదు, నీ కొడుకు ఏం మాట్లాడుతున్నావో అసలే తెలియదు. సరే, పవన్ కళ్యాణ్ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఎందుకు ఎందుకు పనికి పనికొచ్చే మాట ఒకటి కూడా చెప్పడు. నీ ఓటు నాకు అవసరం లేదని ఒకసారి అంటాడు. ప్లీజ్ ఒక్కసారి గెలిపించండి, ప్రాధేయపడుతున్నా అని ఏడుస్తాడు ఒకసారి. గుంటూరులో పుట్టాను ఒకసారి అంటాడు, బాపట్లో పుట్టాను అంటాడు, చీరాలు అంటాడు, ఇంకో చోట ఎక్కడ పుట్టాడో ఆయనకే తెలియదు, ఏం చదివాడో ఆయనకి తెలియదు. టెన్త్ క్లాస్ అంటాడు ఒకసారి, ఇంకోసారి ఏదో కెమికల్ ఇంజనీర్ సంథింగ్, ఇంకోటి ఏదో రాశాను, ఇంకోటి ఏదో పాస్ అయ్యాను అంటాడు. నో, ఆయన ఒక మెంటల్. నాకు తిక్కున్నాయి, దానికి ఒక లెక్క ఉంది అని ఒక సినిమాలో చెప్తాడు. తిక్కుందే కానీ లెక్క లేదు, పాడలేదు. పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ భయమే, వీడు ఎక్కడ ఏం అఘాయిత్యం చేస్తాడో అని. అలాగే వైజాగ్ మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు నాకు నేను ఆ అమ్మాయిని చేసుకోవాలి గందరగోళం చేసి వీళ్ళందరినీ తీసుకువెళ్ళి మ్యారేజ్ చేసుకోవడం, భయపడి చిరంజీవి కూడా వాళ్ళ ఆత్మీయుల దగ్గర బాధపడడం జరిగింది. ఇలా చేస్తున్నాడు, ఏం చేయాలి, అయిపోయిందా, పోనీ అదేమైనా ఉంచుకున్నామా పెటాకులు, తర్వాత ఇంకోటి ఇంకోటి ఇంకోటి, సరే అవన్నీ పర్సనల్ అంటారు, మనం మాట్లాడకూడదు అంటారు. నా దగ్గర నేను నేను సంపాదించింది ఇంత, నేను కొన్న ఆస్తులు ఇంత అని చెప్పాడు మొన్న. తొంభై కోట్లు సంథింగ్ ఏదో ఆస్తులు ఉన్నాయి. ఎప్పుడున్నాయి తెలుసా? ఆయన ఆర్టిస్ట్గా హీరోగా ఉన్నప్పుడు లేవు. janasena పార్టీ ఎప్పుడు స్థాపించాడో ఆ తర్వాత కొన్నాడు. ఎందుకంటే ఫస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీ దగ్గర ప్యాకేజ్, అలాగే టూ థౌజండ్ నైన్టీన్లో మరొకరి దగ్గర ప్యాకేజ్, ఇప్పుడు మళ్ళీ ప్యాకేజ్. సో దానివల్ల దాంతో కొన్నావు పవన్ కళ్యాణ్. నీకు ప్యాకేజీ స్టార్ అనగానే అంత కోపం వస్తుంది, మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అనగానే అంత కోపం వస్తుంది. నువ్వు jagan నువ్వు ఎవడు, అదా పాతాలని తొక్కేస్తా, వైసీపీ కొడకల్లారా అంటే నువ్వు మాట్లాడచ్చా? నువ్వు ఎందుకు మాట్లాడావో తెలుసా? ఇవన్నీ మాట్లాడితే వైసీపీ శ్రేణులు కానీ వాళ్ళ లీడర్లు కానీ రెచ్చిపోయి ఏదైనా గందరగోళం చేసి పవన్ కళ్యాణ్ వాళ్ళ వాళ్ళ మీద దాడులు చేసి గందరగోళం చేసి రాష్ట్రాన్ని ఏదో చేద్దాం తెలుసు. నీ వెనక చంద్రబాబు నాయుడు ఎవడో ఇచ్చిన సలహా అది. గొడవలు అవుతాయి, వాళ్ళు ఊరుకోరు. కానీ ఎంతో ఓపికగా ఉన్నారు వైసీపీ శ్రేణులు, jagan తో సహా. నువ్వు ఎన్ని మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, పిచ్చి కుక్కలాగా అరుస్తున్నా అట్లా వదిలేశారు తప్ప ఏమనలేదు. సో నువ్వు ఎమ్మెల్యే గెలవటానికి ఎమ్మెల్యేగా గెలవడానికి ఒక ఒక మహిళా అభ్యర్థి మీద సినీ పరిశ్రమను మొత్తం తీసుకొచ్చావు, బన్నీ, వైష్ణవ్, ఇంకా మీ అల్లుళ్ళు, వీళ్ళు, జబర్దస్త్ టీము, ఇంకా ఏమో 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 ఏమో. ఎందుకే లక్ష ఓట్ల మెజార్టీ ఆల్రెడీ వస్తుంది అని చెప్పినప్పుడు ఏ ఎందుకు వీళ్ళందరూ? ఒక పిఠాపురంలో నువ్వు గెలవటానికి ఇంతమంది సైన్యం, కోటాను కోట్ల మంది అభిమానులు ఉన్నారు నీకు, దేవుళ్ళలాగా పూజిస్తారు, ఏం లాభం చెప్పు? సో నీ మీద నమ్మకం లేదు. తర్వాత నీతో కలిసి పనిచేసి బయటకు వచ్చిన వాళ్ళే చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ని అసలు గెలిపించకూడదు, చాలా ప్రమాదం. ఇద్దరు ముగ్గురు నాయకులు చెప్తున్నారు, అదైనా తెలుసుకో ఎందుకు వాళ్ళు అలా అంటున్నారు అంటే, నువ్వు ఎంత ప్రమాదకారివో అందరికీ తెలుసు. అసెంబ్లీలో అడుగు పెట్టాలి, నువ్వేదో పీకేస్తా ఓ చించేస్తా, నేను ఒక్కడిని గెలిస్తే చాలు, నేను ఒక్కడిని నన్ను గెలిపించింటే నేను చూసేవాడిని అన్నావు. నాదెండ్ల మనోహర్ ఏమన్నాడు తెలుసా? పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు, తన వాళ్ళందరూ గెలిస్తేనే తను గెల తను తను గెలవాలి, లేకపోతే వద్దు అని ఆయన చెప్తాడు. నువ్వేమో నేను ఒక్కడిని ఉంటే చాలు అంట. సరే, నీ కథ అట్లా పెడితే చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు, అడిగి మతిమరుపు వచ్చేసింది, అయిపోయింది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గెలిచి తప్పుకుంటాడా? పవన్ కళ్యాణ్ గెలవనిస్తాడా? పవన్ కళ్యాణ్ ఒకసారి గెలిచి అభిమానులందరూ తోడయి అసెంబ్లీలో అదో ఇదో మాట్లాడి వాడికి పేరు వచ్చి గందరగోళం అయితే పప్పు సామ్రాట్ భవిష్యత్తు ఏం కావాలి? ఎలా ఒప్పుకుంటాడు అనుకుంటున్నావు పవన్ కళ్యాణ్? చంద్రబాబు నాయుడు చూస్తూనే ఉన్నావు ఎవరిని ఎంత ముంచాడో ఏం చేశాడు, అయినా నువ్వు వెర్రిగా సరే నువ్వు ఎమ్మెల్యే కావాలని నీకు కోరిక, సరే చూద్దాం కానీ ఏమవుతుందో. సో ఇలా అబద్ధాలు చెప్పడం, jagan ని ఇది చేయడం, రౌడీలు అనడం, అదే అనడం, ఇది అనడం. తెలుగుదేశం హయాంలో మహిళా ఉద్యోగులను కొడితే దిక్కులేదు. janasena లో ఒక మహిళా కార్యకర్త అవమానం జరిగితే దిక్కులేదు. మీరు మాట్లాడుతున్నారు. ఎంతసేపు జనాలు ఇవన్నీ పక్కన పెట్టండి. మీకు అధికారం కావాలి, ఆయన సీఎం కావాలి, ఆయన కొడుకు సీఎం కావాలి, నువ్వు ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ ఏదో కావాలి. మీ అన్న అయ్యాడు, సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు, ఏం పీకాడు? ఏమీ లేదు. అప్పటి టైం కాదు. సినీ నటులు ఎన్టీ రామారావు, ఎంజీఆర్, జయలలిత, కరుణానిధి కాదు, అలాంటి వాళ్ళు మీరు కాదు. వాళ్ళు మహానుభావులు, వాళ్ళు కనుకే నెగ్గగలిగారు, పరిపాలించగలిగారు, పదవులు అనుభవించగలిగారు. మీ వల్ల కాదు అది. సో చంద్రబాబు నాయుడు టైం కూడా అయిపోయింది, అందరి టైం అయిపోయింది, తెలుగుదేశం టైం అయిపోయింది.
రేపు ఎప్పుడో, రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్లో, I think so, జూన్లో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ముఖ్యమంత్రిగా, అంటే మూడవసారి చంద్రబాబు నాయుడు, jagan మళ్ళీ ఆయన రెండవసారి ఏపీ మూడవ ముఖ్యమంత్రిగా jagan ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది తథ్యం తథ్యం తథ్యం. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV అనే BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా నొక్కండి మిత్రులారా. తప్పకుండా మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు చెప్తాను, మీకు తీసుకొస్తాను మీ ముందుకు. ఎందుకంటే నాకు కొంచెం తడబాటుగా ఉంది ఈరోజు. ఎందుకంటే మా మిత్రుడు, మా రైటర్స్ అసోసియేషన్ కార్యదర్శి రామ్ శంకర్ ఇవాళ చనిపోయారు. సో ఆ బాధలో ఉన్నాను మిత్రులారా. ఆయనకు ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా, వాళ్ళ కుటుంబానికి ధైర్యంగా చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. Thank you so much మిత్రులారా.